మనం చాలా చాలా thanks. మాది ప్రాబ్లం అనేది మీరు అర్థం చేసుకొని మా వీడియో తీసుకుంటున్నారు, మా కమిటీది. అన్న, ఇక్కడ చిన్న ప్రాబ్లమ్స్ లేవన్న, మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో పెద్ద ప్రాబ్లం అంటే యూసుఫ్గూడ, యూసుఫ్గూడలో కృష్ణనగర్. గత గవర్నమెంట్ ఏమీ చేయలేదు, జస్ట్ తిరిగారు, ఓట్లు వేయించుకున్నారు, వెళ్ళిపోయారు. కార్పొరేటర్ గెలిచాడు, కానీ ఏం చేశాడు? ఏమీ చేయలేదు. జస్ట్ ఆయన అయ్యిండా కార్పొరేటర్, ఓకే, డబ్బులు వసూలు చేసినామా, ఆడు కన్స్ట్రక్షన్ చేస్తుండా, వీడు కన్స్ట్రక్షన్ చేస్తుండా, గల్లీలలో తిరగాలి, పైసలు వసూలు చేయాలి, ఆయన పని అది. ఎవరి ఇంట్లోనైనా ఏమైనా అపోజిషన్ పార్టీలు ఉన్నారా, వాళ్ళ దాంట్లో పుల్ల పెట్టాలి, కేసులు బుక్ చేపియాలి, ఆయన పని అది. అంతేగాని డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఇప్పటిదాకా అది సాల్వ్ చేయలేదు, ఏది చూడలేదు. ఇవి సాల్వ్ కాదు, పోయి చెప్పినా సరే సరే సరేలే అవుతుందిలే అనేసి పంపించడమే. గట్టిగా ప్రశ్నించిన వాళ్ళపైన కేసులు బుక్ చేయాలి, అలా వర్క్ అది. ఎమ్మెల్యే ఉండని, నా కార్పొరేటర్ ఉండని, ఎవరన్నా ఉండని. ఇప్పుడు మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉన్నది, ఎందుకంటే రెగ్యులర్ వస్తున్నారు, హైడ్రా వాళ్ళు వస్తున్నారు, జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తున్నారు, అందరు వచ్చి అటెండ్ అవుతున్నారు, రెగ్యులర్ వర్క్ బి నడుస్తుంది. మీరు కావాలంటే వీడియోలు బి తీసుకోవచ్చు, ఏది మిషనరీలది కానీ వర్క్ కానీ ఏదైనా సరే స్కిల్ కానీ అన్ని క్లీన్ చేస్తూనే ఉన్నారు. ఇమీడియట్లీ వాళ్ళు చెప్తున్నారు, చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మాకు నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి అటెండ్ అవుతున్నారు, చేస్తున్నారు సార్. Thank you.